ఇది సూరత్ పక్కా లోకల్ ఛానల్. కంటెంట్ ఉండాలి, కాన్సెప్ట్ ఉండాలి, క్వాలిటీ ఉండాలి, రీజనబుల్ రేట్ ఉండాలి. ఫ్యాక్టరీ టు డైరెక్ట్ కస్టమర్, ఎటువంటి మీడియేటర్ బ్రోకర్ లేకోకుండా మనం ఏది చూస్తే అదే మన ఇంటికి పంపించేటటువంటి వాళ్ళను మాత్రమే Sunita Dharur YouTube ఛానల్ పరిచయం చేస్తుంది. సూరత్ టెక్స్టైల్ మార్కెట్లలో సుదీర్ఘంగా 5 సంవత్సరాల అనుభవంతో ఏది చూస్తే అదే పంపించేటటువంటి కంపెనీస్ను మాత్రమే పరిచయం చేస్తూ, ఆల్రెడీ బిజినెస్ చేసేటటువంటి వాళ్లకు లోకల్ మార్కెట్ల కంటే తక్కువగా, కొత్తగా బిజినెస్ చేసేటటువంటి వాళ్లకు ఫ్యాక్టరీ రేట్లకే సరుకు పంపించేటటువంటి కంపెనీస్ను మాత్రమే ఈ ఛానల్ మీకు పరిచయం చేస్తుంది. అందులో భాగంగా ఈరోజు వచ్చినాం RajBanni Textile Hub factory outlet. నమస్తే మరియు స్వాగతం Sunita Dharur YouTube ఛానల్కు. నేను మినాక్ సూరత్ నుంచి. ఈరోజు మనం వచ్చేస్తున్నాం RajBanni Textile Hub, నయా రిశ్తే కి షురువాత్. So RajBanni Textile Hub factory outlet లో మీకు ఏమేమి దొరుకుతాయి అనేది ఒకసారి మనం చూపిద్దాం. ఎవరైనా సూరత్ వస్తే విజిట్ చేయండి. రైల్వే స్టేషన్ నుంచి కేవలం 5 మినిట్స్ లో మనకు సహారా దర్వాజా దగ్గర RajBanni Textile Hub factory outlet ఉంటుంది. సూరత్ వస్తే విజిట్ చేయండి. రాలేననుకునేటటువంటి వాళ్ళు వీడియో మీద ఉండే నంబర్కు ఫోన్ చేస్తే మీకు తెలుగు స్టాఫే మాట్లాడతారు. ఆరాముగా మీరు ఆన్లైన్ ఆర్డర్ ఇచ్చుకోవచ్చు, ఎటువంటి భయం లేదు. ఒకసారి ఇటు లుక్ చేస్తే ఇదంతా కూడా డైలీ వేర్ శారీస్ కి సంబంధించినటువంటి సెక్షన్. ఓకే, అవన్నీ కూడా డైలీ వేర్ శారీస్ కి సంబంధించినటువంటి సెక్షన్. ఇవన్నీ కూడా మనకు క్యాట్లాగ్ శారీస్ సెక్షన్. ఈ కింద ఉన్నవన్నీ కూడా మనకు క్యాట్లాగ్ శారీస్. ఇది వచ్చేసి మనకు డ్రెస్సులు. ఇక్కడ మీకు డ్రెస్సులు కూడా అవైలబుల్ ఉంటాయి. డ్రెస్సులు ఇవన్నీ కూడా డ్రెస్సులు. అటువైపు వెళ్తే మీకు లెహెంగాస్ ఉంటాయి. లెహెంగా కలెక్షన్ అంటే ఆడవాళ్ళ బట్టల బిజినెస్ చేయడానికి మీకు ఏమేం కావాలో అవన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ మీకు క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. మినిమం ఆర్డర్ 10,000 రూపాయలతో స్టార్ట్ చేయొచ్చు. వస్తే విజిట్ చేయండి. రాలేని వాళ్ళు ఆరాంగా సెల్ నుంచే మీరు ఫోన్లో ఫోన్ చేసి మాట్లాడి ఆర్డర్ చేయండి, లేదా వాట్సాప్లో ఫోటోల ద్వారా ఆర్డర్ చేయండి, లేదా వీడియో కాల్ సెలెక్షన్ చేసుకొని ఆర్డర్ చేయండి. నో ప్రాబ్లం, ఏది చూస్తే అదే మీ ఇంటికి వస్తుంది. మరి పెళ్ళిళ్ళ పూట, పండగల పూట, ఈరోజు మన కలెక్షన్ ఏమి అంటే ఇక్కడ శారీ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 90 రూపాయల నుంచి స్టార్ట్ అవుతున్నప్పటికీ గ్రాండ్ కలెక్షన్ తక్కువ రేట్లో బాక్స్ శారీస్ చూపించబోతా ఉన్నాం. వాటిని క్యాట్లాగ్ శారీస్ అని కూడా అంటారు. క్యాట్లాగ్లో మీరు ఇంతవరకు కూడా ఫ్యాన్సీ శారీస్ చూస్తున్నారు. బట్ ఈరోజు ఈ వీడియోలో క్యాట్లాగ్లో వచ్చిన పట్టు చీరలు, క్యాట్లాగ్లో వచ్చిన పట్టు చీరలు చూపించడానికి మనతో పాటు Sunita dharur గారు ఉన్నారు. వెళ్ళి ఆమెను కలుద్దాం రండి. ఇక్కడ ఉన్నారు చూడబ్బా మీ సునీత గారు, మాట్లాడండి. హాయ్ సునీత గారు.
హాయ్, నమస్తే అండి అందరికి.
చెప్పండి. నమస్కారం.
మళ్ళీ ఈ రోజు వచ్చేసి రాజ్బన్నీలో వచ్చేసి మనం సంథింగ్ వెరైటీ డిఫరెంట్ కాన్సెప్ట్. అందరూ మనకు యంగ్ ఏజ్ నుంచి ఎందుకు చైల్డ్హుడ్ నుంచి మనకు ముసలోళ్ళ వరకు వేసుకునే బట్టలు ఏమైనా ఉన్నాయంటే ఇప్పుడు ఇండియా లేదా వరల్డ్ వైజ్ కూడా కుర్తీస్, టాప్, దాంట్లో కూడా నేను రాజ్బన్నీ నుంచి వండర్ఫుల్ కలెక్షన్ ఈ వీక్ లో లాంచ్ అయిన కలెక్షన్స్ చూపిస్తున్నా. 100, 200, 300 గుర్తుపెట్టుకోండి.
ఓకే,
100, 200, 300 చూపిస్తున్నా.
స్టార్ట్ చేయండి.
ఫస్ట్ టాప్ వచ్చేసి 100 రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ అనేది చూస్తున్నారు కదా. ఇది మనకు చాలా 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 సూపర్ ఉంది. మనకు పటాపట్ మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తా. దీంట్లో డిజైన్స్ చూసేయండి. కాటన్ మనకు దీంట్లో అన్ని రకాలు ఉన్నాయి అప్ప. ఇవి అవి అనేది ఏంటంటే కాటన్, లెలిన్, జూట్ అండ్ దీంట్లో కూడా మనకు సాఫ్ట్గా ఎంత వర్క్ వచ్చేసి ఫినిషింగ్ కూడా చూడండి. 100 రూపాయలు మనకు టాప్స్ వచ్చేసి మనకు 100 రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ అనేది. మళ్ళీ చూడండి మనకి ఈ వారంలో రిలీజ్ అయిన కొత్త డిజైన్స్ దీంట్లో చూడండి. టాప్స్ వచ్చేసి టోటల్ మనకు 100 రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ నుంచి 500 వరకు మనకు టాప్స్ అనేది ఉన్నాయి. దాంట్లో చూపించేసిన సెకండ్ టూ పీస్ లో మీరు చూడొచ్చు. 2 పీస్ వచ్చేసి 200 రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ అనేది ఉంది. దీనికి టాప్ అండ్ బాటమ్ వస్తుంది, టాప్ అండ్ దుపట్టా కూడా వస్తుంది. దీనికి బెల్ట్ వచ్చేసింది చూడండి మీకు. మనకి దీని లోపల లెగ్గింగ్ మళ్ళీ మనకు ఒకటి చూడండి. చాలా చాలా క్లాత్ వచ్చేసి సిల్క్ మిక్స్ అయిన కాటన్ లో ఉంది ఇదైతే మనకు. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ కాటన్ ఇదైతే మనకు చూడండి ఎలా ఉందో చూడొచ్చు. దీని లోపల మళ్ళీ మనకు పాయింట్ మళ్ళీ మనకు చూడండి. దీనికి సంబంధించి డిఫరెంట్ కాన్సెప్ట్ ఏంటి అంటే వర్క్ వచ్చేసింది దీనికి మనకు హ్యాండ్స్ కానీ ఇక్కడ మొత్తం మనకు ప్లేన్ వచ్చేసి మనకు ఇక్కడ మాత్రమే హ్యాండ్స్ కు వర్క్ వచ్చేసింది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ 2 పీస్ కోంబో, మళ్ళీ ఇంకో దాంట్లో 200 రూపాయలు మాత్రమే అని చెప్పిన స్టార్టింగ్ ప్రైస్. దీనికి సంబంధించింది లెగ్గింగ్ ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ ఉంది మనకు పాయింట్ వచ్చేసి ఇక్కడ ఉంది మనకు. డ్రెస్ మొత్తం టోటల్ చూడండి. వాష్ చేసిన కలర్ పోవడం అలాంటివి ఏం లేవు. పోయినా కూడా మీకు లైఫ్ లాంగ్ వారంటీ ఉంది ఇక్కడ మాత్రం మనకు చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనకు రియాన్ కాటన్ లో ఉంది ఇదైతే మనకు ప్యూర్ రియాన్ ఇదైతే మనకు చూడండి ఎలా ఉందో. దీనికి సంబంధించిన దాంట్లో మనకు పాయింట్ వచ్చేసి ఏ డిజైన్ లో ఉందో ఇక్కడ నుంచి చూసాను, ఇక్కడ నుంచి చూస్తే మీకు బాగా అర్థమవుతుంది చూడండి. డిజైన్ వచ్చేసి మనకు పాయింట్ ఈ డిజైన్ లో ఉంది. క్లాత్ కూడా ఇక్కడ చూడండి ఎలా ఉందో. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా రియాన్ క్లాత్ తోనే 26 అంటారు, 2.6 అంటారు కదా, ఆ క్లాత్కి సంబంధించి ప్యూర్ చల్లగా ఉంటుంది. ఇదైతే మనకు ఎండాకాలం, చలికాలం, వానాకాలం అండ్ రియాన్ క్లాత్ అయితే మనకి చాలా బాగుంటుంది. ఎండాకాలం అయితే చలి పెడుతుంది, ఎండాకాలం అయితే చల్లగా ఉంటుంది, వానాకాలం అయితే వెచ్చగా ఉంటుంది. ఇంకోటి కాటన్, ఇదైతే మనకు ప్యూర్ కాటన్ కాకుండా మిక్స్డ్ కాటన్లో వచ్చేసింది. ఇదైతే మనకు దీనికి సంబంధించింది. మళ్ళీ మనం చూడండి కటింగ్ వచ్చేసింది. మళ్ళీ దీని పాయింట్ డిజైన్ చూడండి మీరు, పాయింట్ డిజైన్ ఎలా వచ్చేసిందో చూడండి. సేమ్ టు సేమ్ కలర్ మీదనే మనకి ఇప్పుడు సేమ్ కలర్ మీదనే చాలా ట్రెండీగా నడుస్తుంది. ఆపోజిట్ కలర్ మనకు కాదు. ఇప్పుడు దీంట్లో మనకు ఫాయిల్ ప్రింట్ వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. ఇక దీనికి కూడా డాట్లు అనేటివి ఎట్టు వచ్చేసినాయి. మళ్ళీ తర్వాత వచ్చేసి దీనికి పాయింట్ ఎలా వచ్చేసిందో చూసేద్దాం మళ్ళీ మనము. చూడండి దీనికి సంబంధించిన సేమ్ కలర్ తోనే మనకు మళ్ళీ ఇలా వచ్చేసింది. బాగుంది. ఇది కూడా మనకు చాలా లైట్ వెయిట్ డ్రెస్సెస్ లాంచింగ్ అయినాయి మనకు చూడండి. ఇది కూడా మనకు ప్యూర్ కాటన్. ఏదైతే మనకు దానికి సంబంధించిన పాయింట్ ఇక్కడ చూడండి మనకు ఎలా ఉంది చూడండి డిజైన్ వచ్చి సేమ్ టు సేమ్. నేను చెప్పినా కదా ఇప్పుడు సేమ్ టు సేమ్ కలర్లతో ఫ్యాషన్ అయింది, ఆపోజిట్ కలర్తో ఫ్యాషన్ కాదు. ఇప్పుడు మనకు సేమ్ టు సేమ్ కలర్తోనే లాంచ్ అయిపోయినాయి. ప్యూర్ కాటన్ లైట్ వెయిట్ ఇది అయితే మనకు దీనికి సంబంధించింది చూడండి. మనకు పాయింట్ వచ్చేసి సేమ్ టు డిజైన్ ఇక్కడ ఉన్న డిజైన్ ఇక్కడ పెద్దగా వచ్చేసింది అంతే. చాలా చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంది. బట్ డ్రెస్సెస్లలో చాలా మందికి ఎక్స్పీరియన్స్ ఏముంటుంది అంటే ఒకటే సైజ్ ఉంటుందా, ఒకటే సైజ్ ఏముంటుంది దీంట్లో ఎల్, XL, XXL ఇలా ఉంటుంది మనకు ప్రతి దాంట్లో. ఇప్పుడు ఇది తీసుకున్నారు అనుకో 3 సెట్స్ 4 సెట్స్ ఉంటాయి మనకు, ఎల్, XL, XXL అని. ఇది 3 పీస్ కోంబో మనకు 300 రూపాయలకు మాత్రమే స్టార్టింగ్ ప్రైస్. అది కూడా సూపర్ డూపర్ కలెక్షన్. మనకు బాటమ్ దుపట్టా మళ్ళీ వస్తుంది. దీనికి సంబంధించి మొత్తం టోటల్ మీరు ఫోన్ చేసి కనుక్కోవచ్చు. దుపట్టా వచ్చేసి ఎలా ఉందో చూడండి. మనకు చాలా ఫ్యాబ్రిక్ కూడా మనకు చాలా ఫ్యాన్సీగా ఉంది అసలుకి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ చూడండి దీనికి వచ్చేసి మనకి ఎలా ఉందో చూడండి. ఇదైతే మనకు సిల్క్ మిక్స్ అయినది. దీని దుపట్టా మాత్రం హైలైట్ అసలుకి, మనకు సిల్క్ లోనే వచ్చేసింది. దీని దుపట్టా కూడా మీరు చూడొచ్చు ఎలా ఉందో చూడొచ్చు. జరీ వచ్చేసి చాలా బాగుంది. ఇది కూడా మనకు 300 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అనేది. ఇదైతే ఇంకా బాగుంది. క్లాత్ వచ్చేసి మనకు silk mix and double colour కనపడుతుంది. దీని దుపట్టా వచ్చేసి చూడండి, దీని దుపట్టా బాటమ్ కూడా ఉంటుంది. మళ్ళీ జరీ బార్డర్ వచ్చేసింది. మళ్ళీ మనకు చూడండి ఎలా ఉంది. దీని బాటమ్ వచ్చేసి మనకు డిజైన్ కూడా వచ్చేసింది చూడండి, చాలా చాలా బాగుంది. ఇవల్ల మనకు ఏ రేంజ్ లో కావాలి అంటే ఆ రేంజ్ లో ఆ సైజులో మనకు ఇక్కడ దొరుకుతాయి. నెక్స్ట్ వచ్చేసి పటాపట్ చూసేద్దాం మళ్ళీ మనం. ఇది కాటన్ లో మిక్స్ అయింది. దీనికి సంబంధించిన దుపట్టా బాటమ్ అన్ని చూడాలి అనుకుంటే వీడియో పైన ఉన్న నెంబర్కి కాల్ చేసినా లేకపోతే స్క్రీన్ షాట్ కొట్టి వాట్సాప్ లో పెట్టినా మీకు దొరుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనం చూడండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి
చూపించండి, బాటము దుప్పటా చూపించండి. 5 నిమిషాలు అయిందిలే, మన వాళ్ళు ఓపికతో చూస్తారు.
ఓకే. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనం చూడండి దీనికి సంబంధించిన దుపట్టా. ఇప్పుడు బాగా బనారస్ దుపట్టా బాగా ఫేమస్ అయింది. జకాడ్ వచ్చేసి మనకు దుపట్టా ఇది, మళ్ళీ తర్వాత దాని బాటమ్ వచ్చేసి ఇలా ఉంది చూడండి. చాలా చాలా బాగుంది. దీనికి కూడా మనకు డబల్ కలర్ షేడింగ్ తో వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనం చూసేద్దాం చూడండి ఎలా ఉందో. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇంకోటి కూడా చూపిస్తున్నా చూడండి. డ్రెస్ వచ్చేసి మనకు ఇది సింపుల్ అండ్ సోబర్ ఉంది, మనకు మంచిగా ఉంది. క్లాత్ కూడా చాలా సంథింగ్ డిఫరెంట్ క్లాత్ లో వచ్చేసింది, లాంచ్ అయింది. దీనికి సంబంధించిన దుపట్టా చూపిస్తున్నా చూడండి. నేను చూపిస్తున్నా కదా 3 పీస్ లో ఇప్పుడు కొత్తగా లాంచ్ అయిన దానివల్ల మనకి ఎలా ఉందో. దీనికి బార్డర్ వచ్చేసింది మనకు అడుక్కి, మళ్ళీ మనకు జకార్డ్ బార్డర్ వచ్చేసి పట్టు బార్డర్ వచ్చేసి మొత్తం దుపట్టా ఎలా వచ్చింది చూడండి. చాలా చాలా ఇప్పుడు ట్రెండీ వల్ల మనకు గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ట్రెండ్ అవుతున్నాయి. మళ్ళీ లాంచ్ అయిన దానిలో ఇంకొకటి కూడా చూడండి. ఇదైతే మనకు ఇప్పుడు ఫ్యాబ్రిక్ విస్కో ఫ్యాబ్రిక్ మీరు చూసిండ్రు, బట్ విస్కోస్ లో మనకు కొంచెం మనకు సిల్క్ మిక్స్ అయ్యి వచ్చేసింది. ఆ దాంట్లో మీకు చూస్తున్నా. దీన్ని చూసి మీరు ఏమంటారు, అసలు ఎంత ఫినిషింగ్ వచ్చిందంటే అంత ఫినిషింగ్ వచ్చింది. దీనికి చాలా రేటు పెట్టి అమ్ముకోవచ్చు ఇలాంటి డ్రెస్సుల కల్లా. చూడండి దీనికి సంబంధించిన బాటమ్, దీంట్లో కూడా S, L, XL, XXL, XXXL వరకు మనకి ఇక్కడ ఉన్నాయి. ఒక్క దుపట్టాన్న ఓపెన్ చేయాలని నేను అనుకుంటున్నా, వన్ సైడ్ దుపట్టాస్ కాబట్టి. చూడండి
2.25 లెంత్.
చూడండి 2.5 మీటర్ ఉంటుంది ఖచ్చితంగా. మనకు జకార్డ్ బార్డర్ ఖచ్చితంగా నేను చెప్తున్నా కదా, ఇప్పుడు ట్రెండ్ అనేది మనకు బాగా ట్రెండ్ అయింది. జకార్డ్ బార్డర్ వచ్చేసి మనకు దుపట్టా కూడా చాలా చాలా బాగుంది, చాలా లుక్ ఉంది మనకు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ చూపిస్తున్నా, మళ్ళీ బా ఇది డ్రెస్ ఇంకా సంథింగ్ డిఫరెంట్ లుక్స్ లో ఇది ఒకటి కూడా మనకు పీస్ అనేది కొన్ని వెరైటీ పీసెస్ ఉంటాయి కదా, దాంట్లో ఒకటి క్లాసీ అండ్ మనకు సూపర్ డూపర్ ఉంది. దీనికి సంబంధించింది మీకు చూపిస్తా మళ్ళీ నేను. చూడండి దీనికి సంబంధించిన పాయింట్ వచ్చేసి ఎలా ఉందో చూడొచ్చు మీరు. చూడండి దీనికి వర్క్ వచ్చేసింది. తర్వాత వచ్చేసి దీనికి దుపట్టా కూడా మీకు చూపిస్తాను. నేను ఆల్రెడీ చెప్పిన జకార్డ్ జెరీ మనకు పట్టు బార్డర్ తో మనకు వచ్చేస్తున్నాయి ఇప్పుడు అంతా అని. చూడండి ఎలా ఉందో చూడొచ్చు. దుపట్టా కూడా దీనికి కూడా జరీ వచ్చేసింది మనకు, ఎలా ఉందో కాపర్ జరీ వచ్చేసింది దీనికైతే చాలా చాలా బాగుంది. చూడండి దుపట్టా కూడా చిన్నగా ఉందని అనుకునేరు, చాలా పెద్దగా ఉన్నాయని మీకు విప్పి చూపిస్తున్నా, ఇప్పటి వరకు విప్పి చూపించలేదు. తర్వాత వచ్చేసి 300 రూపాయల నుంచే స్టార్టింగ్ ప్రైస్, మీరు మిస్ కావద్దండి. నెక్స్ట్ వచ్చేసి విస్కోస్ లోనే ఇప్పుడు చాలా మంది విస్కోస్ లో చాలా మంది ట్రై చేస్తున్నారు. దాంట్లో ఇది మంచి ప్యూర్ విస్కోస్ అసలుకి సూపర్ డూపర్. దీనికి కూడా జకార్డ్ దీని దుపట్టా, మళ్ళీ వచ్చేసి దీనికి వర్క్ కూడా మీరు చూడొచ్చు. దీని బాటమ్ వచ్చేసి కూడా మీరు చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ చూపిస్తున్నా పటాపట్ చూడండి. Wow, variety something different concept. ఇదైతే మళ్ళీ మీకు కొన్ని కొన్ని వెరైటీస్ చూపిస్తున్నా చూడండి ఎలా ఉంది. దీని పాయింట్ చూడండి, దీన్ని దుపట్టా చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు కూడా. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ నేను ఇంకోటి కూడా చాలా మందికి ఇష్టపడే దానిలో ఇది ఒకటి చూడండి. మనకు వైట్ లో మనకు ఇలా వచ్చేసింది చూడండి ఎలా ఉంది చూడండి, చాలా బాగుంది. ఇదైతే మనకు ప్యూర్ కాటన్ లో మనకు ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంది. దానిపైన దుపట్టా వచ్చేసి ఇలా ఉంది. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ వన్ మళ్ళీ చూపిస్తున్నా. లాస్ట్ అంటే ఇది లాస్ట్ 1000 వెరైటీస్ ఉన్నాయి. దాంట్లో నేను కేవలం కేవలం ఒక 10-15 మాత్రమే చూపిస్తున్నా. ఇంకా మోర్ డిజైన్స్ ఉన్నాయి కానీ నేను అన్ని చూపించలేను కాబట్టి బ్యాక్ సైడ్ మీరు చూస్తుంటే మీకు అర్థమవుతుంది. సీక్వెన్స్ కట్ బార్డర్ తో వచ్చేసింది. దీనికి సంబంధించింది చూడండి మనకు పాయింట్ అనేది ఎలా వచ్చేసింది. దీనికి కూడా మనకు వర్క్ వచ్చేసింది పాయింట్ కి చూడండి, దీనికి సంబంధించి వర్క్ వచ్చేసింది. తర్వాత దుపట్టా కూడా ఎలా ఉందో చూడొచ్చు. క్లాత్ కూడా చాలా చాలా స్మూతీగా ఉంది. మనకు చాలా చాలా తక్కువ బడ్జెట్ లో ఫ్యాక్టరీ టు మీరు తీసుకుంటున్నారంటే ఇంకా ఎంత తక్కువ బడ్జెట్ ఉండాలో మీరు ఆలోచించుకోవాలి. ఈ రోజు మొత్తం వచ్చేసి 1 పీస్ వచ్చేసి 100, 2 పీస్ వచ్చేసి 200, 3 పీస్ వచ్చేసి మనకు 300. అవి కూడా క్వాలిటీ ఉన్న డ్రెస్సులు చూపించిన ఈ వీడియోలో మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. హాయ్ అని పెడితే వీళ్ళు ఫొటోస్ కావాలంటే ఫొటోస్ రూపంలో, లేక మీరు వీడియో కాల్లో కొనుక్కోవాలంటే వీడియో కాల్లో. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ Sunita Dharur. Bye friends, keep smiling.